హలో
హలో,
ఇక్కడ తొందర రండి, పిల్లలంతా చాలా ఇక్కడ ఇందాక నుండి ఎదురు చూస్తున్నారా లేదా?
వచ్చేస్తున్నా.
వచ్చేస్తానండి. ఏం చేస్తున్నారు నువ్వు అక్కడ?
కళింగకాయ తింటున్నా.
కళింకాయ తింటావా? ఇక్కడ కళింకాయ గురించి ఇప్పుడే పాట నేర్పించాం. తొందర రావాలి, తొందర రావాలి.
అవునా, వచ్చేస్తున్నా.
అదే వద్దన్నాను, తొందర రావాలి. తినటం ఆపరా, తినటం ఆప ఒకసారి, తొందర రావాలి. ఇక్కడ పిల్లలంతా ఎదురు చూస్తుంటే.
వచ్చేస్తున్నా. అదిగో అదిగో అక్కడే
అటు వస్తున్నారని చూడమ్మా, అక్కడ చూడరా, అక్కడ నుండి చూడాలి ఒకసారి.
ఉంటా.
అటు వస్తున్నారని చూడండి ఒకసారి. ఓకే, గొడవ చేయకండి, వస్తారటు చక్కగా వాళ్ళకి మనం స్వాగతం పలుకుదాం చక్కగా. గొడవ చేయకండి అమ్మా. రైట్, చూడన్నా అక్కడ గేటు దగ్గర కేకలేస్తున్నారేంటారా మీరు? వస్తారటు లైను లైన్లో చక్కగా వాళ్ళు అసలు మీరు లైన్ ఇవ్వాలి మీరు అక్కడ చక్కగా. రైట్, ఓ ఇటు వస్తున్నారా? ఓ very good. ఇటు వచ్చారా? Very good very good. ఏనా ఇటు వచ్చారా? వావ్, ఇంకా బాగున్నావా?
హలో, బాగున్నాను.
ఏంటి సంగతులు?
బాగున్నారా మీరు?
అంత బాగున్నావురా?
హలో, పిల్లలు బాగున్నారా?
Very good.
అబ్బా, నాకు ఎంత సంతోషంగా ఉందో.
అబ్బో చాలా సంతోషంగా ఉంది. ఇంతకీ నీ పేరేంటో చెప్పలేదు, ఎక్కడి నుండి వచ్చేసావు?
నా పేరు my name is Jackie Chan, son of cycle chain.
నీ పేరు? అమ్మో, Jackie Chan. ఓరి సన్ ఆఫ్ సైకిల్ చైన్ అంట.
మా నాన్న పేరు సైకిల్ చైన్, మా నాయనమ్మ పేరు రిక్షా చైన్, మా తాతగారి పేరు బుల్లెట్ చైన్.
ఓకే, రిక్షా చైన్, బుల్లెట్ చైన్. అంటే వీళ్ళంతా చైన్ ఫ్యామిలీ అనమాట.
ఎస్,
జైన్ ఫ్యామిలీలు చూసాము కానీ ఈ చైన్ ఫ్యామిలీలు చూడలేదురా మేము ఇంకా.
అంతే, మాది chain family.
Very good very good. అరే అబ్బాయి జాకీ చైన్, జాకీ చాన్ చూసాము కానీ జాకీ చైన్ ఏంటిరా బాబు?
అందుకే ఆయనకి చైన్, నా పేరు చైన్.
ఓకే ఓకే, మంచిదిరా బాయ్. ఏంటి ఎప్పుడు బయలుదేరావు, ఎక్కడి నుండి బయలుదేరావు?
ఆస్ట్రేలియా పైన, ఆకాశం కింద నుంచి వచ్చాను.
ఆస్ట్రేలియా పైన. నువ్వన్నీ అలాంటి తింగర సమాధానాలు చెప్పగరా నువ్వు? ఆకాశం కింద ఆస్ట్రేలియా పైన బయలుదేరాడంట.
మరి ఫ్లైట్ ఎక్కొచ్చారు అనయ్య.
ఓకే, వరే కూర్చోరా నాయనా, కదలకూడదు ఎవరో.
అనయ్య
ఏంటి ఇక్కడ చక్కగా పిల్లలంతా పొద్దున్నుండి ఎదురు చూస్తున్నారు.
చూస్తున్నారా?
మొత్తం ఏడు పాటలు నేర్చుకున్నారు.
అందుకే వచ్చా సాయంత్రం.
మంచి జోసెఫ్ స్టోరీ అంత. సాయంత్రం వచ్చావు నువ్వు, ఎక్కడున్నావురా?
అదే ఎక్కడే మూలనున్నా.
మూలనా?
నా పని వేరులే, నేను చేసే పనులు వేరండి.
ఏంటి ఎందుకు వచ్చావు నువ్వు? ఏం చేస్తావురా?
నాకు కావలసిన పనులు చేసుకుంటా ఉంటా.
ఏం పనులు చేస్తావు నువ్వు?
ఎన్ని సంపాదించానో అసలు చాలా, అది చెప్పలేను.
ఏం సంపాదించావు? ఏంట్రా చెప్పరా, పర్లేదు.
అన్నీ కూర్చుకున్నా, బ్యాగులో వేసుకున్నా, వెళ్ళబోతున్నాను పిలిచారు.
కూర్చుకున్నావా? బ్యాగులో వేసుకున్నావా? ఓహో, వెళ్ళిపోతుంటే పిలిచా. ఏం కూర్చుకున్నావురా అసలు?
ఏం కూర్చుకునేదేంటి, బోళ్ళన్నీ.
చెప్పు, ఏంట్రా అది? ఓ స్వీటీ బాగున్నావా?
అన్నయ్య బాగున్నాను, మీరు బాగున్నారా?
నానా బాగున్నాను నానా, చాలా సంతోషం.
పిల్లలు బాగున్నారా?
అబ్బా ఎంత సంతోషంగా ఉందో.
అవునవును, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది స్వీటీ.
పాలన్నయ్య, మీరు రావటం మాకెంత సంతోషమో.
అవునా నా చెప్పు. చాలా సంతోషంగా ఉందమ్మా. పిల్లలంతా నీకోసం కూడా పిల్లలంతా ఎదురు చూస్తున్నారు నాన్న.
నిన్నంతా ఎదురు చూసాం. అబ్బా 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 అన్నయ్య, మరి ఈరోజు పాటలు నేర్చుకున్నారు కదా, దేవుని మాటలు విన్నారు కదా.
చెప్పు నాన్న. ఈరోజు చాలా బాగా నేర్చుకున్నారు. నేను చెప్పండిరా. విన్నామక్క.
ఈడెప్పుడు వచ్చాడు?
మరి ఆడు ఇందాకే వచ్చాడు.
ఈడు మామూలుడు కాదన్నావు,
అమ్మోడు గుడ్లు చూడు ఎలా చూస్తున్నాడు ఆడు.
వాడు ఏంటనుకుంటున్నారు? అమ్మ, వాడిని చూడంగానే నా గుండె జలతరిచ్చింది.
ఎందుకంటే
ఎందుకు అనుకుంటున్నారు?
చెప్పు.
వాడు వాడు చెప్పేత్తనా చెప్పమ్మా,
వాడు చెప్పమ్మా.
చెప్పాలనుకున్నప్పుడు చెప్పు, నేను తన్నాలనుకున్నప్పుడు తంత.
అన్నయ్య, చెప్పేయాల్సిందే.
చెప్పు నాన్న. చెప్పేయాల్సిందే.
వీడు ఇంత మీటింగ్లోకి వచ్చి ఎక్కడో మూలన కూర్చొని ఉంటాడు.
వీడు ఒక మూలన కూర్చొని ఉంటాడు.
కూర్చొని అన్నీ వసూలు చేస్తాడు.
కూర్చొని ఏంటి వసూలు చేయటం?
ఏంటనుకుంటున్నారు? వాడికి ఇష్టమైన పెన్నలు, వాడికి ఇష్టమైన డబ్బులు, ఏదైనా విలువైన వస్తువులు అన్నీ మెల్లగా తీసుకొని బ్యాగులో వేసుకొని సైలెంట్గా వెళ్ళిపోతాడు.
పెన్నలో, ఆహా, అవన్నీ మెల్లగా సైలెంట్గా. ఒరే దీన్ని ఏమని చెప్తారు చెప్పండి? దొంగతనం.
అవును
ఒరే అలాంటి పనులు చేయొచ్చు అంటారు నువ్వు? చేయను.
ఏంటనయ్యా ఏంటి అందరూ కూలి పనులకు వెళ్తారు, నేను సాయంకాలం వస్తాను కూలి పనికి.
ఏం పని అది?
ఇదే దొంగతనం.
ఒరే ఒరే అలా చేయొచ్చు అంటారా?
ఏంటనయ్యా బతకొద్దా?
ఇతరుల సొమ్ముని బతకొద్దా? అలా దొంగతనం చేసి బతకమని ఏమైనా చెప్పాడా దేవుడు?
ఏంటనుకుంటున్నా? వృత్తి అన్నయ్య మాది, మాది చైన్ వంశావళి.
మీ వృత్తి తప్పు నాన్న, అలా దొంగతనం చేయకూడదని ఏసై చెప్పాడు.
చైన్ వంశావళి అంతా దొంగలే.
ఒరే నేను చెప్తున్నాను విను.
మేము దొంగలు అని అనిపించుకోం. ఆహా, చెప్పండి.
ఒరే నువ్వు అలా మరి తప్పు కదరా అది.
తప్ప? తప్పేం కాదు మాకు, అదే కూడి పెట్టింది.
ఏమ్మా నాన్న నా మరి ఈడు ఇంత క్రితం కూడా ఇలాగే దొంగతనాలు చేసేవాడా?
అన్నయ్య, ఏంటనుకుంటున్నారు?
ఎలాగా?
మామిడి చెట్లు కాయలు కాస్తే
మామిడి చెట్లు కాయలు కాస్తే
వాటిని ఇక బతకనీయుడు.
అయ్య బాబోయ్,
ఒకరోజు మామిడి చెట్టు వాళ్ళ పెరట్లో, పక్కన పెరట్లో ఉంది.
అదే జానంకులోళ్ళదే.
ఆ
ఓహో, అక్కడ జానంకులోళ్ళ మామిడి చెట్టు
మామిడి చెట్టు ఆ కాయలు చూసి ఏదో ఒక రోజు కొయ్యాలి అని ప్లాన్ చేసుకున్నాడు.
చూసి ఏదో ఒక రోజు కొయ్యాలని అనుకున్నాడు, ప్లాన్ చేసుకున్నాడు.
అన్నయ్య, ఒకరోజు రాత్రి చూసి
ఒరే జానంకులోళ్ళ ఇంట్లో మామిడి చెట్టు బాగా కాసిందంట, ఒకరోజు బాగా ప్లాన్ చేశాడంటాడు దొంగతనం చేద్దామని.
జానంకులోళ్ళు నిద్రపోయారని మెల్లిగా కంచెను కట్ చేసి
అందరూ నిద్రపోయారని మెల్లగా
లోపలికి వెళ్ళాడు.
చాలా జాగ్రత్తగా లోపలికి వెళ్ళాడు.
ఒక సంచి కూడా తీసుకొని వెళ్ళాడు.
సంచి కూర తీసుకుని వెళ్ళాడంట.
మెల్లిగా చెట్టెక్కాడు.
చెట్టెక్కాడు,
కాయలు కోస్తున్నాడు.
మామిడికాయలు కోస్తున్నాడు.
ఒక కాయ కింద పడింది.
కాయ కింద పడింది.
సౌండ్ వచ్చింది.
శబ్దం టక్మని శబ్దం వినపడింది.
వెంటనే జానంకులు కనిపెట్టాడు.
జానంకులకు అర్థమైపోయింది.
ఒక కర్ర తీసుకొని
కర్ర తీసుకొని
మెల్
మెల్లిగా చెట్టు దగ్గరికి వచ్చాడు.
మెల్లగా చెట్టు దగ్గరకు వచ్చి పైకి చూసేసరికి
పైకి చూసేసరికి ఈ జాకీ చైన్ గాడు కాయలు కోసే కోసేస్తున్నాడు.
కాయలు కోస్తా ఉన్నాడు సంచి నిండా.
వాడు సంచి నిండింది. మెల్లిగా కిందకి దిగాడు.
దిగాడు.
జానంకులు కింద ఉండి
జానంకులు కింద ఉండి కర్ర తీసుకొని ఈపు మీద టాప్ అని కొట్టాడు.
కర్ర తీసుకొని వీపు మీద తపామని కొట్టాడు.
కొట్టేసరికల్లా
వాడికి ఒకటి రెండు మొత్తం పడ్డాయి కింద.
ఒకటి రెండు ఏకమైపోయినాయి అంట.
చెప్పమ్మా, ఇంకా చెప్పు నా గురించి చెప్తావు నువ్వు.
మరి చెప్పొద్దనంట్రా, ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తుంటే.
ఏంటయ్యా ఏంటంటే ఏమయ్యమే ఎవడు దాన్ని చూసుకోవాలి.
బాబా బాబా ఒరే ఏ మాట్లాడక, గొడవ చేయకలాగా
ఏంటయ్యా?
అని వాడు తప్పు చేసి కూడా వాడు ఇష్టం వచ్చినట్టుగా
ఏంట్రా అలా అరుతున్నావేంట్రా అలాగా? అరే తప్పు చేసి, ఒరే తప్పు చేసినప్పుడు ఉండాల్సిన సిగ్గు ఇప్పుడేంట్రా చెప్తే ఉందిరా.
ఎదురు తిరుగుతూ ఉంటాడు.
మరి ఇలాంటి ఇలాంటి పొగరబోతు పనులు చేయకూడదురా
ఎలాంటి మాటలంటే అలా మాట్లాడతాడు.
పిల్లలు. మనం అలా ఉండొచ్చా చెప్పండి? దొంగతనం చేయకూడదు, పైగా మళ్ళీ ఊపిరెత్తున్నాడు.
సండే స్కూల్ అంట టీచర్ అక్క ఒక మాట చెప్పిందంట, మీరు ఏది అడిగినా ఏసై ఇస్తాడు అని.
ఏది అడిగినా ఏసై ఇస్తాడని ఆ రోజు నుండి ప్రార్థన చేస్తున్నానంట వీడు.
ఆ రోజు నుంచి ప్రార్థన చేస్తున్నాడంట, ఏసయ్యా సైకిల్ కావాలి
ఏసయ్యా నాకు సైకిల్ కావాలని ప్రార్థన చేస్తున్నానంట.
చేస్తున్నాడు.
మంచిదే.
ఒకరోజు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు.
రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే
పల్లెటూరులో సైకిల్ మీద వెళ్తారు టాయిలెట్కి.
అందుకు అందరూ టాయిలెట్కి సైకిల్ మీద వెళ్తుంటారు.
వాడు ఏం చేశారంటే సైకిలు తాళం వేయకుండా స్టాండ్ వేసి రోడ్డు పక్కన పెట్టి కార్యక్రమానికి వెళ్ళాడు అని వెళ్ళాడు.
ఆ తాళం వేయకుండా ఆ స్టాండ్ వేసి రోడ్డు పక్కన పెట్టి లోపలికి చంపుచ్చుకొని వెళ్ళారు వాళ్ళు.
వీడు ఆ దారిలో వెళుతూ వెళుతూ సైకిల్ చూశాడు, తాళం తీసి ఉండడం నేను చూశాడు.
ఈ దారిని వెళ్తూ వెళ్తూ సైకిల్ని చూశాడు. తాళం తాళం తీసుంది.
ఏసయ్యా నా ప్రార్థన ఆలకించినందుకు వందనాలయ్యా,
వెంటనే ఏసయ్యా నా ప్రార్థన ఆలకించినందుకు వందనాలని చెప్పి అని చెప్పి నాకు ఆత్రం
నీకు స్తోత్రమయ్యా, నాకు ఆత్రమయ్యా అని చెప్పి సైకిల్ తీసుకొని వెళ్తా ఉంటే చెంబట్టుకొని కూర్చున్న ఆయన, ఒరే రాలేక కూర్చోలేక
సైకిల్ తీసుకొని ఎరా వెళ్ళొచ్చు అలాగా ఆడి సైకిలా ఆ ఆడు మామూలుగా మామూలుగా ఉత్తుకున్నాడు ఆడు వచ్చి.
అన్నయ్య వీడు సైకిల్ వేసుకొని పారిపోయాడు.
వీడు సైకిల్ వేసుకొని పారిపోయాడు.
ఎవడని విచారించాడు.
ఎవడబ్బా వీడు సైకిల్ వేసుకెళ్ళినాడు అని పోలీస్ కేసు పెట్టాడు.
పోలీస్ కేసు పెట్టాడు. సాయంత్రం పోలీసు వాళ్ళు వచ్చి
సాయంత్రం పోలీసు వాళ్ళు అంతా అంతా ఎతికారు.
జాకీ చైన్ అంటే ఎవడరా అని చెప్పి ఎతికి వాడిని మెల్లిగా స్టేషన్కి తీసుకెళ్లారు.
విని ఇదిగో ఈయన్ని తీసుకెళ్లారు స్టేషన్కి.
స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత
తీసుకెళ్ళిన తర్వాత చొక్కా ఇప్పి
ఇక ఉంది మాంగళ్యం తంతున మేనామవ దేవన హేతున.
అంటే పెళ్లి చేశారన్నమాట.
అది కర్ర పెళ్ళి, బెల్టు పెళ్ళి.
మామూలు పెళ్లి కాదది, కర్ర పెళ్లి చేశారు ఈడికి. ఏరా అసలు నీకు బుద్ధి ఉందంటారా? అసలు నీకు ఏం చేస్తావేంట్రా?
ఏం చేస్తాం అన్నయ్య, బుద్ధి ఏంటి? ఆరు నెలలు నడవలేకపోయాను అన్నయ్య.
బుద్ధి గడ్డితే మరి అలాంటి పనులు చేయటం ఎందుకురా?
బుద్ధి తక్కువై గడ్డి తిని అరికాళ్ళ మీద కొట్టారన్నయ్య,
బుద్ధి గడ్డి తిని ఇలాంటి పనులు చేస్తున్నావు. బరికాళ్ళ మీద కొట్టారంట్రా. కూర్చో, ఇదిగో ఇలా కూర్చోబెట్టి కాళ్ళ మీద కొడతారు.
మోకాళ్ళ మీద కొట్టారన్నయ్య. అన్నయ్య కాళ్ళు కాళ్ళకి తాళ్ళు కట్టి పైకి లాగి కింద తలపెట్టి థర్డ్ డిగ్రీ అంటయ్యా జీవితంలో.
పైకి లాగి అబ్బా అమ్మ బాబోయ్. ఒరే ఇప్పుడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారాలరా.
అన్నయ్య
అన్నయ్య వీడికి ఎన్నిసార్లు చెప్పినా వినడు.
ఎన్నిసార్లు చెప్పినా కూడా అలా ఎన్నిసార్లు చెప్పినా వినని వాడు హఠాత్తుగా నాశనం అయిపోతాడని ఉంది అనుంది బైబిల్లో.
అవును అన్నయ్య, వీడు సండే స్కూల్కి వస్తాడు, పాటలు నేర్చుకుంటాడు, ప్రార్థన చేస్తాడు.
వస్తాడు, నేర్చుకుంటాడు, చేస్తాడు,
యేసుప్రభుని ఎవరు నమ్ముకుంటారా అని అడిగితే మొట్టమొదటి చెయ్యెత్తుతాడు.
వెంటనే చేతులు ఎత్తుతాడు.
కానీ బయటికి వెళ్ళిన తర్వాత మామూలే జీవితం.
అన్ని వేషాలు ఉన్నాయి. అంటే ఈడన్ని వేషాలు వేస్తాడు అన్నమాట.
అవును
ఒరే ఇలాంటి వేషాలు వేయకూడదురా, చెప్పురా.
అన్నయ్య మారుతాను అన్నయ్య, ఏసైని ఖచ్చితంగా నమ్ముకుంటాను అన్నయ్య.
నమ్ముకోవాలరా.
పది సంవత్సరాల తర్వాత,
ఏంటది? ఎప్పుడు నమ్ముకుంటారా?
పది సంవత్సరాల తర్వాత
పది సంవత్సరాల తర్వాత నీ లోపల పోతావురా నువ్వు, పోతావు.
పోన్లే అన్నయ్య, పోను, Hundred percent guarantee.
యేసుప్రభు ఈ లోపల వచ్చేస్తాడు. ఒరే పిల్లలు, మనకి గ్యారంటీ లేదు, తప్పది, అలాంటి మాటలు మాట్లాడుకో.
అన్నయ్య, ఎవని పేరేనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు
ఎవడి పేరైనా దేవుడి దగ్గర ఉన్న గ్రంథంలో మన పేరు రాయబడకపోతే, కనబడకపోతే
కనపడని ఎడలా వాడు అగ్నిగుండములో పడవేయబడును కదా.
దేవుడు వాడిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేసేస్తాడు.
అన్నయ్య, ఇలాంటి పిల్లలందరినీ సైతానుగాడు శోధిస్తాడు.
పిల్లలు, సైతాన్ గాడు ఎలాంటి వాళ్ళని ఎక్కువగా శోధిస్తాడు.
వాడు అబద్ధానికి జనకుడు,
అబద్ధాలను ఎప్పుడు నేర్పిస్తాడు సాతానుగాడు.
దొంగతనం చేసేవాడు. అందుకే
పిల్లలు మీరు అబద్ధాలు ఆడతారా? చెప్పండి, అబద్ధాలు ఆడతారా? ఒరే మా పిల్లలు అబద్ధాలు ఆడరా?
వీడి గురించి ప్రార్థన చేయాలన్నయ్య.
తప్పనిసరిగా ప్రార్థన చేద్దాం.
రేపు మళ్ళీ రమ్మందాం.
రేపు ఖచ్చితంగా మళ్ళీ రమ్మందాం, రమ్మందాం.
ఈ లోపు అందరూ ప్రార్థన చేయాలి
వీడి కోసం రేపు అందరం కూడా ఈ రాత్రి కూడా ప్రార్థన చేద్దాం.
మార్పు చెందడం కోసం.
నువ్వు మార్ మారు చెందా మార్పు చెందాలిరా.
ఇంకా ఇక్కడున్న పిల్లల్లో వీడిలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే
ఇక్కడున్న పిల్లలు చాలామంది అదిగో దొంగతనాలు చేస్తున్నారు,
అబద్ధాలు ఆడుతున్నారు, అలాంటి వాళ్ళు ఉంటే మారు మనసు పొందాలి.
అబద్ధాలు ఆడుతున్నారు. అలాంటి వాళ్ళు ఉంటే పొందాలి ఖచ్చితంగా.
రేపు ప్రశాంతంగా ఫ్రెష్గా రావాలి.
అవునవును, ఓకే ఓకే.
సరేనన్నయ్య, ఉంటాను.
పిల్ల పిల్లలు గుర్తుపెట్టుకోండి, మనము అలాంటి దొంగతనాలు చేయకూడదు, అలాంటి అబద్ధాలు ఆడకూడదు.
Bye bye.
ఈ అలాగే ఉన్నాడు, వాడి కోసం మనం రేపు ప్రార్థన చేద్దాం. తప్పనిసరిగా వాడు ఏమవుద్దు అనేది రేపు మనం చూద్దాం. చూసారా, ఆడు దొంగతనం చేసి అన్నిసార్లు దెబ్బతిన్నాడు, అన్నిసార్లు. మనం అలాంటి పనులు చేయకూడదు. చేయొచ్చా చెప్పండి? అబద్ధాలు ఆడొచ్చా? దొంగతనం చేయొచ్చా? రైట్. ఎవరైనా రే ఐదు ఆరు ఏడు తరగతుల్లో ప్రార్థన వచ్చిన వాళ్ళు, నేను ప్రార్థన చేస్తాను వాళ్ళు రండి. ఐదు ఆరు ఏడు తరగతులు రమ్మాయి, ప్రార్థన చేయి, రావాలి. ఐదు ఆరు ఏడు తరగతి ప్రార్థన చేద్దాం, రమ్మాయి, త్వరగా రావాలి, రా. వెరీ గుడ్, మాట్లాడకండి, ప్రార్థన చేయాలి. ఏ అందరూ కూర్చోండి ఒకసారి. ప్రార్థన అన్న వెంటనే ఏం చేయాలి? వన్ టూ త్రీ ప్రార్థన చేయి. కళ్ళు మూసుకోండి అందరూ.
స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, మీకు స్తోత్రాలైన ప్రభువ. మమ్మల్ని ఇంతవరకు మీరు కాచి కాపాడినారు తండ్రి, కేవలం మీ కృపనే తండ్రి ప్రభు యేసయ్య. మమ్ము ఏ షేపులో బతకాలని మాకు దయచేయండి తండ్రి యేసయ్య. మీకు స్తోత్రాలైనా. యథార్థ మనసును దయచేయండి తండ్రి యేసయ్య. మీకు స్తోత్రాలైనా. దొంగతనాల బుద్ధుల నుంచి దూరం చేయండి తండ్రి యేసయ్య. సైతాన్ క్రియల నుంచి యేసునామంలో తొలగించండి యేసయ్య. మీకు స్తోత్రాలైనా ప్రభువ. మా కుటుంబాన్ని తెచ్చినందుకు మీకు స్తోత్రాలైనా. అలాగే మేము వచ్చే ప్రయాణాల్లో మంచి ప్రయాణాన్ని దయచేసినందుకు మీకు స్తోత్రాలైనా ప్రభువ. ఇప్పుడు విన్ విన్న వాక్యం అంతా మా మా తలలో ఉండేటట్లు చూడండి తండ్రి. ఈ స్టోరీ అంతా మా తలలో ఉండేటట్లు చూడండి తండ్రి. మీకు స్తోత్రాలైనా ప్రభు. త్రియేక దేవుడికి స్తోత్రాలు చెల్లించమని యేసు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి.
ఆమేన్. అన్న స్పర్జన్ అన్న స్పర్జన్ అన్న.